ప్రభుత్వం మద్దతు ధరతో జొన్నలు సేకరించేందుకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిన అధికారుల తీరుతో రైతులకు న్యాయం జరగడం లేదు. వివిధ ప్రాంతాల నుంచి రైతులు జొన్నలను నంద్యాల గోదాముల వద్దకు తీసుకొస్తున్నారు. అక్కడ ట్రాక్టర్లకు 100 రూపాయల రుసుము చేస్తున్నారు. సంచులను వాహనం నుంచి ఉచితంగా దించాల్సి ఉంది. కానీ హమాలీలు సంచికి 3 రూపాయలు తీసుకుంటున్నారు. వాహనం లోపలికి వెళ్లేందుకు టోకెన్ కోసం 30 రూపాయల వరకు వసూలు చేస్తున్నారని రైతులు వాపోతున్నారు. చేయి తడపనిదే దిగుబడులు కొనడం లేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కొందరు అక్రమార్కులు లంచాలిచ్చి నాసిరకం జొన్నలను విక్రయించి సొమ్ము చేసుకుంటున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. జొన్నలు జల్లెడపట్టి తీసుకెళ్లినా నాణ్యత లేదని ప్రాసెసింగ్ ప్లాంట్లో శుద్ధి చేయించుకుని తేవాలని చెప్పి తిప్పి పంపుతున్నారు. దీంతో క్వింటల్కు 70 రూపాయలు అదనంగా ఖర్చొస్తుందని రైతులు వాపోతున్నారు. ఇంకా ప్రాసెసింగ్ యూనిట్ల వద్దకు వందల కొద్దీ ట్రాక్టర్లలో దిగుబడులు వస్తుండటంతో శుద్ధి చేసేందుకు 4-5 రోజులు పడుతుంది. దీంతో రోజుకు 1000 చొప్పున ట్రాక్టర్ బాడుగా అదనంగా భరించవలసి వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సేకరించిన జొన్నలను నిల్వ చేసేందుకు గోదాముల కొరత ఏర్పడింది. దీంతో కొన్ని గ్రామాల్లో కొనుగోళ్లను నిలిపివేశారు. లీజుకు తీసుకునేందుకు గోదాములను అన్వేషిస్తున్నారు. మరోవైపు సంచుల కొరత తీవ్రంగా వేధిస్తుంది. దీంతో రైతులే సంచులు కొని తెచ్చుకుంటున్నారు.
చెప్పులు లేకుండా సార్.
3 రోజులు పడుతుంది ఇక్కడ అన్లోడ్ కావడానికి పూర్తిగా. వచ్చి ఫస్ట్ రోజు బయట ఉంటాము, రెండో రోజు లోపలికి వస్తుంది, మూడో రోజు అన్లోడ్ అవుతుంది. అన్నీ బయట మనం ఖర్చులు పెట్టుకోవాల్సిందే, డ్రైవర్కి పెట్టుకోవాల్సిందే, రైతు తినాల్సిందే, 3 రోజులు ట్రాక్టర్ బాడే పెట్టుకోవాల్సిందే.
పడిగాపులు కాల్సింది.
ఉదయం 9 నుంచి లోపలికి రానిస్తారు, అంతవరకు లోపలికి రానివ్వరు. వాళ్ళ భయం వాళ్ళది. లోపల ఏమన్నా వేరే ట్రాక్టర్లు అవి జాకీలు పోతాయి పోతాయి పోతాయని డౌట్తో రావడంలో 10 గంటలకు మొదలు పెడుతున్నారు, 6 గంటలకు క్లోజ్ చేస్తున్నారు. అమ్మాయిలు తక్కువ ఉండారు బ్యాచ్.
పరిస్థితి దారుణంగా ఉందా?
ఇంకా దారుణంగా అంటే ఇంకా పడిగాపులు కావాల్సిందే రైతు తప్పదు.
పండించినప్పుడు ఒక బాధ, అమ్మేటప్పుడు ఒక బాధ.
అమ్మాయిల కూలి ఎక్కువ వస్తున్నాయి మామూలుగా. ఎత్తుడు దించుడు, ఫస్ట్ ఎత్తుడు దించుడు పండినాక, మళ్ళీ గోడౌన్లు వేసినా మళ్ళీ ఎత్తుడు దించుడు, మళ్ళీ ప్లాంట్కి ఎత్తుడు దించుడు, మళ్ళీ ఈడికి వచ్చి ఈడ.
తీసుకున్నాను.
ఎన్ని రోజులు వచ్చి?
3 రోజులు అయింది.
తిండి తిప్పలు ఎట్లా?
తెచ్చుకుంటున్నాం హోటల్ నుంచి.
తింటున్నాం, పోతున్నాం.
రావోస్ జూనియర్ కళాశాలలు JEE, NEET, EAPCET academy, Nandyal. 33 సంవత్సరాల అనుభవం, వేలాదిగా ఇంజనీర్లను, వందలాదిగా డాక్టర్లను అందించిన సంస్థ రావోస్. ఫలితాలు ఏవైనా విజయాలు రావోస్వే. 2025 జేఈఈ మెయిన్స్ ఫలితాలలో 98.059, 97.757, 97.745, 95.575 పర్సెంటైల్ తో పాటు జేఈఈ అడ్వాన్స్ కు 30 మంది విద్యార్థులు క్వాలిఫై అయి, 2024 నీట్ ఫలితాలలో 720 మార్కులకు 676, 561, 529, 524, 476 మార్కులతో మెడికల్ సీట్లు సాధించిన రావోస్ విద్యార్థులు. 2025 ఇంటర్ ఫలితాలలో అన్ని గ్రూపుల్లో జిల్లా ఫస్ట్ తో పాటు 37 రాష్ట్ర స్థాయి మార్కులతో రావోస్ సంచలనం. 2025 సీనియర్ ఇంటర్లో 1000 మార్కులకు 991, 989, 987, 985, 984, 984, 983, 983, 983, 983, 981, 981, 980, 980, 980 మార్కుల పైన నంద్యాలలో అత్యధికంగా 14 మంది రావోస్ విద్యార్థులే. 2025 సీనియర్ సిఎస్సిలో 965, 955 మార్కులు సాధించిన రావోస్. 2025 జూనియర్ ఎంపీసీలో 470 మార్కులకు 464, 464, 463, 463, 462, 462, 462, 461, 461, 461, 461, 461, 461, 460, 460, 460తో పాటు 450 పైన నంద్యాలలో అత్యధికంగా 59 మంది రావోస్ విద్యార్థులే. 2025 జూనియర్ బైపీసీలో 440 మార్కులకు 436, 435, 434, 433, 433, 431, 431, 431 పైన నంద్యాలలో అత్యధికంగా సాధించిన రావోస్ విద్యార్థులే. 2025 జూనియర్ సిఈసిలో 500 మార్కులకు 487, 473, 468, జూనియర్ ఎంఈసీలో 500 మార్కులకు 478 మార్కులతో నంద్యాల జిల్లాలో అత్యధిక మార్కులు సాధించింది రావోస్ విద్యార్థులే. నంద్యాలలో అత్యధికంగా జూనియర్ ఇంటర్లో 400 పైన మార్కులు 233 మంది, సీనియర్ ఇంటర్లో 90% పైన 221 మందితో రావోస్ ఆల్ టైమ్ రికార్డ్. బాలబాలికలకు హాస్టల్ వసతులు కలవు. వివరాలకు main campus 9490123109, IC campus 9030653327, girls campus 9985685835, hostel campus 9885648401.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.